Hello viewers, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన టాపిక్ అయితే మీ నుంచి దూరమైన మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? వస్తే మీ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది? మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? అసలు మీ నుంచి మీ లైఫ్ నుంచి డ్రాప్ అయిపోయిన పర్సన్ అసలు ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీ రిలేషన్షిప్ గురించి, ఫ్యూచర్ రిలేషన్షిప్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు మీ రిలేషన్షిప్ వైజ్ మీరు ఎలా ఉండబోతున్నారు? మీ పర్సన్కి మీరు ఉంటే అసలు వాళ్ళ లైఫ్ ఎలా ఉండేది? అసలు మీ మీద నిజంగానే ప్రేమ అనేది ఉందా లేదా, ఇష్టం అనేది ఉందా లేదా అనేది అయితే లవ్ రీడింగ్ ఈరోజు చేయబోతున్నాం గైస్. గైస్, ఇది అయితే జనరల్ రీడింగ్. సో మీకు కనుక రెజొనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, అదర్వైజ్ వదిలేసేయండి, నో ప్రాబ్లం. సో వ్యూయర్స్, ఇప్పుడైతే నేను టాప్ ఆఫ్ the deck తీస్తాను. Next middle of the deck చూద్దాము, తర్వాత బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. టాప్ ఆఫ్ the డెక్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీ యొక్క పర్సన్ అసలు ప్రజెంట్ సిచ్యువేషన్స్ వాళ్ళవే ఎలా ఉన్నాయి? వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, అన్హ్యాపీగా ఉన్నారా? అసలు వాళ్ళకి మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేది టాప్ ఆఫ్ the డెక్లో చూద్దాం guys. Second middle of the డెక్లో మనం మీ పర్సన్ అనే వ్యక్తి అసలు ఎట్లాంటి చేంజెస్ తీసుకురావాలి అనుకుంటున్నారు, మీ లైఫ్లో జరగబోయే మార్పులు ఏంటి అనేది అయితే చూ తెలుసుకుందాం viewers. Next third deck bottom of the డెక్లో మనం అట్ the final me person మీ లైఫ్లోకి ఇక తిరిగి వస్తారా రారా, అంటే మీకు దూరం అయిపోయిన పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారా రారా, అది మ్యారేజ్ లైఫ్ అయినా అయి ఉండొచ్చు, లేదా మీ లవ్ రిలేషన్షిప్లో అయినా అయి ఉండొచ్చు వ్యూయర్స్. చూద్దాం ఇప్పుడు మీకు యూనివర్స్ ఎట్లాంటి మెసేజ్ ఇస్తుందో. ఇప్పుడైతే నేను టాప్ ఆఫ్ the deck తీస్తున్నాను. సో మీ విషయం అయితే యూనివర్స్కి స్ట్రాంగ్గా బిలీవ్ చేసి చెప్పండి, మీకు నేచర్తో కనెక్ట్ అవుతారు. నెక్స్ట్ ఇప్పుడు టాప్ ఆఫ్ the deck ఏమొచ్చిందో, eight of wands, seven of wands, next three of pentacles. So ఇప్పుడు నేచర్ మీకు ఏం రిప్రజెంట్ చేస్తుంది? ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీరు హ్యాపీగా ఉన్నారా లేకపోతే అన్హ్యాపీగా ఉన్నారా అనేది ఒకటి ఈ క్వశ్చన్కి. నెక్స్ట్ మీ ఒక పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ సిచ్యువేషన్స్ని ఎలా ఫేస్ చేస్తున్నారు, మీ నుంచి దూరంగా ఉండి వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అనేది మనం టాప్ ఆఫ్ the డెక్లో వాళ్ళ సిచ్యువేషన్స్ని, మీ యొక్క సిచ్యువేషన్స్ని రెండింటిని కంపేర్ చేసి మనం ఇప్పుడు తెలుసుకుందాం వ్యూయర్స్. సో ఇప్పుడు ఈ కాంబినేషన్ ఎలా ఉందంటే eight of wands and seven of wands. ఇది దీని ద్వారా నేచర్ మీకేం రిప్రజెంట్ చేస్తుందంటే, ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యువేషన్స్ నుంచి మీకు ఫ్యూచర్ సిచ్యువేషన్స్ ఎట్లా ఉండబోతున్నాయి అనేది ఇన్నర్గా, చాలా ఇన్నర్గా ఆలోచించి మీకు ఒక స్పష్టమైన ఐడెంటిఫికేషన్ని పొందడానికి ఇక్కడ మీకు ఈ రీడింగ్ అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనేది అయితే నేచర్ మీకు ఇచ్చే ఒక రిప్రజెంటేషన్ వ్యూయర్స్. సో ఇప్పుడు నేచర్ మీకు ఈ ఈ రీడింగ్లో ఏం చెప్తుంది అంటే, ఏం తెలియచేస్తుందంటే, ఇక్కడ seven of wands, eight of wands రెండు మీకు కలిసి వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఏదైనా ఒక ముఖ్యమైన విషయం అయితే త్వరలోనే, అంటే తొందరలోనే మీకు ఒక ముఖ్యమైన విషయం ఏదో ఒక దాంట్లో మీరు సంఘర్షణలో బాగా దిగిపోయి ఉన్నారు. దాని వలన వాళ్ళు కూడా అంతే, సేమ్ టైం మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక సంఘర్షణ అనేది ఫేస్ చేస్తున్నారు. దాంట్లోనే మీరు పూర్తిగా నిమగ్నం అయిపోయి ఉన్నారు. త్వరగా ఏదో ఒక ఇది డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. దాని గురించి ఎలా తీసుకోవాలి అంటే స్ట్రాంగ్ డెసిషన్ అయి ఉండాలి, అది కూడా ధైర్యంగా తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఏం చెయ్యాలి అన్న చాలా ఆలోచిస్తున్నారు. అవకాశాలను కూడా పొందడానికి ఏ ఏ ఏ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా దాన్ని అందుకోవడానికి రెడీగా ఉన్నారు ప్రతి విషయంలో. అంటే అది ఏ రకమైందైనా మీరు మీ ఆలోచనలు కూడా అదే విధంగా ఉన్నాయి. మీరు కూడా ఒక యుద్ధంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. వాళ్ళ నుంచి దూరంగా ఉన్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు అనే ఒక ఆలోచన అయితే మీలో ఉంది. సో మీరు కూడా ఏ అవకాశం వచ్చినా ఉపయోగించుకోవాలి అని చూస్తున్నారు. ప్రతి విషయం కూడా మీరు పోరాట వాళ్ళు వాళ్ళు కానీ మీరు కానీ పోరాడడానికి రెడీగా ఉన్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. మీ సైడ్ నుంచి అయితే తొందరగా కలవాలి అనే ఒక ఆలోచన మీలో ఉంది అనేది, దానికోసం ప్రతి అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి అనుకుంటున్నారనేది ఇక్కడ అయితే తెలుస్తుంది. సో ఎంతో స్ట్రాంగ్గా మీరు అన్నింటినీ నమ్ముతున్నారు. మీరు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారంటే మీరు మీ యొక్క ఇప్పుడు ఏ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేస్తున్నారో దాంట్లో మీరు పూర్తిగా ధైర్యంగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు. ప్రతి విషయాన్ని కూడా ఏదో ఒకలాగా మీరు అందుకొని ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన మీలో ఉంది. వాళ్ళలో కూడా అట్లాంటి ఆలోచన ఉంది, కానీ సిచ్యువేషన్స్ వాళ్ళని మీ వరకు రానివ్వట్లేదు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదో ఒక స్ట్రగల్ని అయితే గట్టిగా ఫేస్ చేస్తున్నారు. మీ నుంచి దూరంగా ఉండడం వాళ్ళ మైండ్ మీద పడైనా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ప్రొఫెషన్ పరంగానైనా అయి ఉండొచ్చు. ఇట్లా ఏదో ఒకటి వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇట్లా ఫేస్ చేస్తున్నారు. ఇంకా ఇంకా రాబోయే డేస్లో కూడా దీన్ని ఎలా దీని నుంచి బయటపడాలి, ఈ ఒకటి మీ నుంచి మీ దూరంగా ఉండడం కూడా వాళ్ళకి ఒక రకంగా ఇబ్బందిగా ఉండడం, వాళ్ళు ఏదైనా ప్రాబ్లంగా ఫేస్ చేయడం, అయ్యో నా పర్సన్ నా నుంచి దూరంగా ఉన్నారు అని అనుకోవడం, వాళ్ళకి ఒంటరితనం కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు దాన్ని మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళంతట వాళ్ళే బాధపడటం, It at the same time మీరు కూడా అట్లానే ఆహ్, మీరు స్ట్రగల్ ఫేస్ చేస్తున్నారు. ఈ ఈ విషయంలో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఆహ్, ఒకలాంటి యుద్ధాన్ని మీరు చేస్తున్నారు అనేదైతే ఇక్కడ తెలుస్తుంది. సో, వీటన్నిటి నుంచి ఎలా బయటపడాలి? ఎట్లా వీటన్నిటి నుంచి మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అనేదైతే ఆలోచిస్తున్నారు. వాళ్ళు కూడా అదే సిట్యుయేషన్‌ని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీగా అయితే లేరు. ఎందుకంటే మీరు లేని లోటు వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు లేని లోటు మీకు కూడా తెలుస్తుంది. కానీ ఏం చెయ్యాలి? ఇది మ్యారీడ్ లైఫ్‌లో ఉన్న వాళ్ళకి కూడా ఆహ్, ఇదే ఫీలింగ్. ఎవరైతే లవ్ ఆహ్, రిలేషన్‌షిప్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి కూడా ఇదే ఫీలింగ్. ఏ డెసిషన్ తీసుకోవాలి? ఎట్లా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి? లేకపోతే ఏం ప ముందుకు వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి? అనేదైతే ఇక్కడ స్ట్రాంగ్‌గా తెలుస్తుంది. సో, త్వరగా ఏదైనా చెయ్యాలి అనే ఒక ఆహ్, కొత్త మార్పు ఏదైనా తీసుకురావాలి అనేది కూడా వాళ్ళ ఒపీనియన్ అనేది కూడా ఇక్కడ ఆహ్, తెలుస్తుంది వ్యూయర్స్. అయితే అది ఏ రకమైన మార్పును తీసుకురాగలుగుతారు? చాలా చురుగ్గా ముందుకు వెళ్ళాలి అనేది కూడా వాళ్ళ మైండ్‌లో ఉంది. ఏ డెసిషన్ తీసుకున్నా మేము ముందుకు త్వరగా వెళ్ళాలి. లేకపోతే మా చేయి దాటిపోతుంది. అంటే ఒకవేళ మీ మిమ్మల్ని వదిలేసేయాలి అనే ఆలోచన వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏదైనా డెసిషన్ త్వరగా తీసుకొని మా లైఫ్‌ని మేము సెటిల్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. లేదు వాళ్ళు మీతో ఉండాలి అని అనుకుంటున్నా, మీతో ఉండాలి ఉండటానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ వాళ్ళు ముందుకు వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ కూడా మీకు ఏం రిప్రజెంట్ చేస్తుందంటే వ్యూయర్స్, ఆహ్, ఎవరో ఒకళ్ళు ద్వారా వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని కానీ, ఎవరో ఒకళ్ళు ద్వారా వాళ్ళు సలహా తీసుకుని అసలు ఏ డెసిషన్‌లోకి వెళ్ళాలి, మీతో ఉండాలా? లేకపోతే మిమ్మల్ని మీ లైఫ్‌లోకి రావాలా? లేకపోతే మిమ్మల్ని అవాయిడ్ చేయాలా? అనేది ఒక ఆహ్, థర్డ్ పర్సన్ ఇన్‌ఫ్లుయెన్స్‌తోని వాళ్ళు అవాయిడ్ చేయటం, మిమ్మల్ని అవాయిడ్ చేయటం కానీ, లేకపోతే ఒక థర్డ్ పర్సన్ ఇన్‌ఫ్లుయెన్స్‌తో ఆహ్, మీ మీ వరకు రాకుండా వాళ్ళు ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అనేది ఆలోచించుకోవడం కానీ, ఇట్లా ఏదో ఒకటి ప్రెజెంట్ వాళ్ళ లైఫ్‌లో జరుగుతుంది. వాళ్ళు ఏదో ఒక డెసిషన్ కోసం ఆహ్, వాళ్ళ ఇతరులని అప్రోచ్ అవ్వడం కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయ్యుండొచ్చు, లేకపోతే ఎవరో ఒకరు థర్డ్ పార్టీ అయినా అయ్యుండొచ్చు. వాళ్ళు ఏదో ఒకటి చేస్తున్నారు అనేది మాత్రం ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అయితే వస్తుంది గైస్. సో, వాళ్ళైతే వాళ్ళు కానీ, మీరు కానీ స్ట్రగుల్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఒక యుద్ధంలో ఉన్నట్టు ఉంది ఇప్పుడు ప్రెజెంట్ లైఫ్. ఏ డెసిషన్ తీసుకోవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ కూడా ఇక్కడ ఉంది. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా అయ్యుండొచ్చు. ఇక్కడ అయితే మనకి అది తెలుస్తుంది. So, next middle of the deck తీద్దాం guys. Middle of the deck మీకు ఏం రిప్రజెంట్ చేస్తుందో, అసలు ఇప్పుడు ఇంకా ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అనేది మనం చూసాము. ఇప్పుడు మిడిల్ ఆఫ్ the డెక్లో అసలు ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఎలా అంటే ఎట్లాంటి చేంజెస్ చేంజెస్ వస్తున్నాయి లైఫ్లో, ఎట్లాంటి చేంజెస్ వస్తున్నాయి అనేది అయితే చూద్దాము. బాటమ్ ఆఫ్ the డెక్లో వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారా రారా అనేది అయితే మనం చూద్దాం. సో గైస్, బిలీవ్ చేసి మీరు మీ యొక్క ఏదైతే విష్ ఉందో దానిని యూనివర్స్కి రిప్రజెంట్ చేయండి గైస్. యూనివర్స్ తప్పకుండా మీకు ఒక చక్కటి మెసేజ్ అయితే ఇస్తుంది. మీరు నేచర్తో కనెక్ట్ అవ్వండి. నేచర్ మీ యొక్క ప్రతి విష్ని కూడా ఫుల్ఫిల్ చేద్దామని చూస్తుంటుంది. సో మీరు తప్పకుండా మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో నేచర్కి మీరు తెలియచేయండి. ఇక్కడైతే first four of cups, wheel of fortune, nine of cups. So ఇక్కడ కప్స్, ఫార్చ్యూన్ మీకు కాంబినేషన్లో ఏం తెలుస్తుంది అంటే ఇప్పుడు ఎట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి మీ లైఫ్లో, ఏ ఏం మార్పులు వస్తున్నాయి అనేది అయితే ఇక్కడ నేచర్ మీకు ఏం చెప్తుంది అంటే, ఈ four of cups, wheel of fortune, nine of cups ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీకు మీ లైఫ్లో ఏదో ఒక స్ట్రాంగ్, ఏదో ఒక చేంజెస్ మీ లైఫ్లో కానీ మీ పార్ట్నర్ లైఫ్లో కానీ ఒక స్ట్రాంగ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. ఇది ఒక శక్తివంతమైన సందేశాన్ని అయితే ఇస్తుంది వ్యూవర్స్. సో ఈ కలయిక అనేది ఎట్లా ఉంటుందంటే మీరు అది అసంతృప్తి చెందినా లేక భ్రమ కలిగించే భావాలైనా కూడా ఏదైనా కూడా ఒక స్ట్రాంగ్ డెసిషన్స్ అయితే రాబోతున్నాయి. మీరు ఏదో ఒకటి చెయ్యాలి. ఈ ఫార్చ్యూన్ అనేది ఎలా ఉంటుందంటే ఈ చక్రం మీకు మార్పుననేది మీరు స్వీకరించాలి అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మీకు మెసేజ్ అండి. ఏదైతే ఇక్కడ వస్తుందో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది ఒక లైఫ్లో ఒక కొత్త చేంజెస్ రాబోతున్నాయి. ఫార్చ్యూన్ చక్రం ఎట్లా చెప్తుందంటే మీరు దాన్ని స్వీకరించాలి అని మిమ్మల్ని యూనివర్స్ అయితే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది. అది మీకు అభివృద్ధి అయినా అంటే మంచైనా జరగచ్చు, ఏదో ఒక కొత్త అవకాశం, కొత్త ఆపర్చునిటీ అయినా రావచ్చు, లేకపోతే మీ ఒక అడుగు ఏదైనా ఒక స్టెప్లో ఒక అడుగు వెనక్కి తీసుకునే విషయమైనా అయి ఉండొచ్చు. అంటే ఏదైనా మీ రిలేషన్షిప్ వైజ్ ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే మీ లైఫ్లో ఒక మంచి విషయానికి మీరు ముందుకు వెళ్ళి ఒక స్ట్రాంగ్ అంటే వాళ్ళతో కలిసి ఉండాలి, మీతో కలిసి ఉండాలి అని అనుకునేటప్పుడు వాళ్ళు ముందుకొచ్చి మిమ్మల్ని ఒప్పించుకోవటం కానీ, మీతో ఉండాలి అని మిమ్మల్ని కన్విన్స్ చేయడం కానీ, మిమ్మల్ని బాధ పెట్టకుండా చూసుకుంటాము మళ్ళీ అని చెప్పడం కానీ, ఇట్లా ఏదో ఒక గొప్ప మార్పునైనా తీసుకురావాలి. లేదు ఏకంగా వాళ్ళు స్టెప్ తీసుకుని వెనక్కి స్టెప్ తీసుకుని వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు. దేనికైనా మీరు రెడీగా ఉండాలి, ఎందుకంటే ఈ చేంజెస్ అయితే రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్. సో ఏది జరిగినా మీ మంచికే జరుగుతుంది అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ వ్యూవర్స్. ఒక అడుగు ముందుకు వేయైనా వేయొచ్చు, లేకపోతే ఒక అడుగు వెనక్కైనా తీసుకోవచ్చు.
మీ లైఫ్లో ఏంటంటే ఒక వే అనేది, దేనికో ఒక వే అనేది ఏర్పడుతుంది. అదైతే మీరు గమనించుకోవాలి. మీరు ఒక ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోగలుగుతారు. ఒక పెద్ద మార్పుకు దారితీస్తుంది అనేది కూడా, అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది ఒక పెద్ద మార్పుకి, మీ లైఫ్లో జరిగే ఒక పెద్ద మార్పుకి, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో పెద్ద మార్పుకి, పెద్ద చేంజ్ ఏదో జరగబోతుంది అనేది. అది మంచి చేంజ్ అయినా అయి ఉండొచ్చు. మ్యాక్సిమం మీకు మీ లైఫ్లో మంచి చేంజెస్ జరుగుతాయి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి అనేది అయితే ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇన్ కేస్ మీకు వాళ్ళతో ఉండడం ఇష్టం లేకపోతే మీరు తీసుకునే డెసిషన్ కూడా వాళ్ళు ఎంత కన్విన్స్ చేసే వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఒక యుద్ధమే చేస్తున్నారు మీ దగ్గరికి రావాలని, మీతో ఉండాలని, థర్డ్ పార్టీని కూడా అప్రోచ్ అయ్యి వాళ్ళు డెసిషన్ తీసుకుంటున్నారు అనేది మనం టాప్ ఆఫ్ the డెక్లో మీ మనకి ఈ రీడింగ్లో వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయినా మీరు వాళ్ళతో హ్యాపీగా లేరు అని మీరు డెసిషన్, మేము మీతో ఉండము అనే డెసిషన్ తీసుకోవడానికి కూడా ఇక్కడ మీకు ఒక స్టెప్ ఉంది. మీరు అలాంటి డెసిషన్స్ కూడా తీసుకోగలరు అనేది ఇక్కడ మనకి రీడింగ్లో తెలుస్తుంది. యూనివర్స్ నుంచి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ఏది చెయ్యాలి అనేది అయితే మాత్రం మీ ఆలోచనలో ఉంటుంది. యూనివర్స్ మీకు తప్పకుండా సప్ సపోర్ట్ అయితే చేస్తుంది. వాళ్ళ సైడ్ నుంచి అయితే మీరు లేని లోటు అనేది వాళ్ళకి క్లియర్ కట్గా తెలుస్తుంది. అయితే ఏ డెసిషన్ తీసుకున్నప్పటికీ కూడా ఇక్కడ యూనివర్స్ మీకు నేచర్ ఏం మెసేజ్ ఇస్తుందంటే, మీరు ఏది నిర్ణయం తీసుకున్నా కూడా ఒక రైట్ నిర్ణయాన్ని తీసుకోవాలి అనేది ఇక్కడ కప్స్, ఫోర్ ఆఫ్ కప్స్ అనేది మీకు రిప్రజెంట్ చేస్తుంది వ్యూయర్స్. ఇక్కడ అదే మనకి తెలుస్తుంది. మీకైతే ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది. అది మిమ్మల్ని వాళ్ళు లైఫ్లోకి తిరిగి తీసుకోవటం కానీ ఇట్లాంటి డెసిషన్ అయితే మీ ముందుకు ఆ ప్రపోజల్ అయితే రాబోతుంది. ఎవరైతే మిమ్మల్ని వద్దనుకుని, మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయారో, మీరంటే ఇష్టం లేదని మీ మొహం మీద చెప్పి మిమ్మల్ని విసిగించి వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ద్వారా కానీ లేకపోతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా కానీ ఎవరైతే మిమ్మల్ని విసిగించి వెళ్ళిపోయారో అటువంటి పర్సనే ఈరోజు మీకు ఆ చేంజెస్ అయితే మీ ముందుకు తేబోతున్నారు. మీతో ఉండాలి అని చెప్పడం కానీ, మీరు మీరంటే ఇష్టమని కానీ, మీ ప్రజెన్స్ ఇంకా కావాలి అని కానీ, ఇక మీదట నేను మీతోనే ఉంటాను అని కానీ, ఇట్లాంటివి ఏదో ఒకటి ఒక పెద్ద మార్పు అయితే జరగబోతుంది మీ లైఫ్లో అనేది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇక్కడ తెలుపుతుంది. సో మీరు ఇక్కడ ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనేది నేచర్ మీకు ఆల్రెడీ మీకు ఇక్కడ రిప్రజెంట్ చేస్తుంది వ్యూయర్స్. ఏం చెప్తుందంటే నేచర్ మీకు, మీరు ఒక మంచి డెసిషన్ మీ లైఫ్కి సంబంధించి, అది ఆ పర్సన్ మీకు జెన్యూన్ అనిపిస్తే మీరు వాళ్ళతో ఉండాలి, లేదు అదర్వైజ్ ఆ పర్సన్ మీతో జెన్యూన్గా లేరు, కరెక్ట్ పర్సన్ కాదు అంటే మీరు వాళ్ళని అవాయిడ్ చేయొచ్చు అనేది నేచర్ అయితే మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోగలుగుతారు. అలాంటి డెసిషన్ తీసుకోండి అని ఇక్కడ నేచర్ అయితే మీకు తెలియచేస్తుంది. సో ఇక్కడైతే మనకి మిడిల్ ఆఫ్ the deck అయితే మీకు అది తెలియజేస్తుంది. ఇప్పుడు ఎట్లాంటి చేంజెస్, ఎట్లాంటి ఇంత చేంజెస్ జరుగుతాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో ఇప్పుడు మనం బాటమ్ ఆఫ్ the deck చూద్దాం. బాటమ్ ఆఫ్ the డెక్లో మీకు లైఫ్లోకి వాళ్ళు ఇప్పుడు తిరిగి మీరు రాణిస్తారా లేదా? ఇప్పుడు చేంజెస్ గురించి చెప్పుకున్నాం, సిచ్యువేషన్స్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు లైఫ్లో వాళ్ళు వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు పెద్ద చేంజే జరుగుతుంది అని మనకి ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఆ పెద్ద చేంజ్లో డెసిషన్స్ ఎలా ఉంటాయి లాస్ట్కి ఫైనల్గా లైఫ్లోకి వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వచ్చేస్తున్నారా, మీరు రాణిస్తున్నారా, లేదు మీరు వద్దనుకుంటున్నారా అనేది అయితే ఇక్కడ చూద్దాం. వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారా, లేకపోతే మిమ్మల్ని కావాలనే వాడుకుని వదిలేశారా, మీ మీ యొక్క మైండ్తోని మీ యొక్క ఫీలింగ్స్తోని వాళ్ళు ఆడుకున్నారా అనేది అయితే మీకు ఆల్రెడీ వాళ్ళ గురించి మీకు బాగా తెలిసింది. ఇప్పుడైతే నెక్స్ట్ బాటమ్ ఆఫ్ the డెక్లో మనకి three of swords, the tower and nine of wands. So ఇక్కడ చూసారా మీ వ్యూయర్స్, మీకు ఏమొచ్చిందో అట్ the end మీకు ఏం చెప్తుందంటే నేచర్, మీరు చాలా చాలా స్ట్రగుల్ అయిపోయారు. వాళ్ళ లై వాళ్ళు మీ లైఫ్లోకి వద్దామనుకుని వాళ్ళ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మీ ముందుకి రావాలనుకున్నారు. వాళ్ళ మీ లైఫ్లో ఒక పెద్ద చేంజ్ అయితే జరుగుతుంది అని ముందే నేచర్ మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ద్వారా మీకు మెసేజ్ ఇచ్చింది. ఇక్కడ ఇప్పుడు వచ్చిన కార్డ్స్ కూడా అవే. మీరు ఏమి డెసిషన్ తీసుకోలేక మీరు అట్లానే ఉండిపోయారు. నైన్ నైన్ ఆఫ్ వాండ్స్లో ఏం చెయ్యాలి, ఒక యుద్ధం, ఒక పోరాటం చేస్తున్నారు. వాళ్ళైతే ప్రపోజ్ ప్రపోజల్ అయితే పెట్టారు, కానీ ఆల్రెడీ మీ మనసు అయితే బ్రేక్ అయిపోయింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, నేను చెప్పడం కాదు, త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఇక్కడ బ్రేక్ అయిపోయింది మీ మనసు. ఇంకా వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు అనేది అయితే మీకు బాగా తెలిసిపోయింది. The tower కూడా అదే చెప్తుంది. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే అవకాశం చూసి మిమ్మల్ని వాడుకున్నారు. మీ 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 మీద నిజంగా ప్రేమ అని చెప్పి, లేకపోతే మీ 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 అవకాశాల కోసం మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి ఏదో ఒక రకంగా మిమ్మల్ని మభ్యపెట్టి మీ దగ్గర నుంచి వాడుకుని వాళ్ళు ఏ విషయం ఏ డెసిషన్ మీకు చెప్పకుండానే మీ లైఫ్లో నుంచి పక్కకి వెళ్ళిపోయారు. మీరు వాళ్ళ కోసం ఎంతో ఎదురు చూసారు, ఎంతగానో మీరు అసలు ఏం చేయాలి, ఆ పర్సన్ మళ్ళీ రావటానికి ఎలా ఉండాలి, వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది మీరు ఎంతగానో ఆలోచించుకుని చాలా రో కాలం నుంచి మీరు ఎదురు చూస్తున్నప్పటికీ కూడా వాళ్ళు మీ దగ్గర రాలేదు. ఇన్ కేస్ ఇప్పుడు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మీ దగ్గరికి వచ్చినా, థర్డ్ పర్సన్ ఎవరినైనా పట్టుకొని మీ దగ్గరికి వచ్చినా వాళ్ళు మీతో ఏం చేస్తారంటే the tower ఇక్కడ అదే చేస్తుంది, మ్యానిపులేట్ చేస్తారు మిమ్మల్ని. అంటే కరెక్ట్గా మీతో ఉండ ఉంటారు లైఫ్ టైం అనేది కూడా ఇక్కడ మనకి షూరిటీ లేదు. వాళ్ళు వచ్చి మళ్ళీ మీ అవసరాల కోసం, అవకాశాల కోసం వాడుకుని వెళ్ళిపోతారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో మీరు నేచర్ ఇచ్చిన మెసేజ్ బట్టి మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు అనేది నేచర్ ముందే మీకు ఇక్కడైతే రిప్రజెంట్ చేస్తుంది. ఎట్ the end మీకు ఏం అనిపిస్తుందంటే అసలు ఈ రిలేషన్ ఏదో ఒక మంచి టర్న్ తీసుకుంటారు మీరు అని ఇందాక మనకి నేచర్ మెసేజ్ ఇచ్చింది. ఆ టర్న్ ఎట్లా ఉంటుందంటే మీ లైఫ్ని కరెక్ట్ వేలో మీరు ఈ రిలేషన్ అక్కర్లేదు, ఈ రిలేషన్ బ్రేక్ చేసుకుందాం అన్నట్లనే ఉంటుంది. లేకపోతే ఇంక ఎట్లాంటి వారైనా పర్వాలేదు, నేను వాళ్ళతోనే ఉండిపోతాను అనే ఆలోచనతోనే ఉంటారు. ఏది తీసుకున్నా మీ లైఫ్కి ఏది మంచిదో ఆ డెసిషన్ని మీరే తీసుకోగలరు అనేది ఇక్కడ నేచర్ ముందుగానే మీకు తెలియచేసింది. సో ఇక్కడ మీకు వచ్చే కార్డ్స్ కూడా ఈ రీడింగ్లో అదే రిప్రజెంట్ చేస్తుంది వ్యూయర్స్. సో మీరు దాన్ని అర్థం చేసుకుని పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అయితే లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు అనేది అయితే ఉంది. కానీ ఆ వచ్చేటప్పటికి మీరు మాత్రం వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది మీ ఎలాంటి చేంజెస్ జరుగుతాయి అనే దాంట్లో మీ చేతిలోనే ఉంది అనేది మాత్రం నేచర్ మీకు ఆల్రెడీ స్ట్రాంగ్గా మీకు డెసిషన్ అయితే ఇచ్చింది. మీరే తీసుకోవాలి ఆ డెసిషన్ని. మీరు ముందుకు వెళ్తారా లేకపోతే ఒక స్టెప్ బ్యాక్ తీసుకుంటారా? ఇట్లాంటి పర్సన్ నాకు అవసరం లేదు, నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు అని అనుకున్న పర్సన్ అవసరం లేదు అనుకుంటారా? మీరు ఒక మెంటలీ ఒక స్ట్రగల్ని అయితే ఫేస్ చేస్తున్న ఫేస్ చేస్తారు. ఈ రెండు కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయంటే మీరు ఇంకా ఏంటంటే మెంటలీ ఒక డిస్టర్బ్ అయ్యారు, ఇంకా వాళ్ళతో మేము ఉండం, వాళ్ళు మీకు ఆఫర్ ఇచ్చినా సరే మీ ప్రతిదానికి తిరిగి మేము మీకు అపాలజీ చెప్పలేము, ఏదో ఒక నష్టం అయితే మీ వల్ల మాకు లైఫ్లో జరిగిపోయింది అనే ఆలోచనతో మీరు ఉంటారు. సో వాళ్ళ కోసం మీరు మళ్ళీ మీ యొక్క ఏదైతే టైం ఉందో దానిని వెచ్చించడానికి మీరు ఇంట్రెస్ట్గా లేరు. మీ కలయిక మీ జీవితం గురించి ఏవైనా భ్రమలు ఉంటే, ఏవైతే భ్రమలు ఉన్నాయో, ఏవైతే ఒక ఇది ఉందో అది మీరు వాటి నుంచి బయటపడాలి అనే ఆలోచన మీలో ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లు ఏంటంటే మీరు మీ లైఫ్లో ఏర్పడిన ఒక పెద్ద సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటపడాలి అనే ఒక స్ట్రాంగ్ డెసిషన్కి అయితే మీరు వస్తారు. దానిని ఒక సవాలుగా మీరు తీసుకుంటారు అనేది ఇక్కడ నేచర్ మీకు ఇస్తున్న మెసేజా వ్యూయర్స్. సో మీరు దాన్ని స్వీకరిస్తారు. మీరు ఏదైనా సరే మీ బాధ ఏదైతే ఉందో, ఇన్నాళ్ళు మీరు ఏదైతే పెయిన్ అనుభవించారో ఆ పెయిన్ నుంచి మీరు బయటపడాలి అనుకుంటారు. సో మీరు వాళ్ళకి, మీ ప్రియమైన వాళ్ళు ఎవరైతే మీ పర్సన్ ఉంటారో వాళ్ళకి మీరు సమయాన్ని వెచ్చించాలి అని అనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళతో నుంచి మీరు బయటపడాలి అనుకుంటున్నారా అనేది ఇక డెసిషన్ అయితే మాత్రం మీ చేతిలోనే ఉంటుంది అనేది ఇక్కడ నేచర్ అయితే మీకు ఇచ్చే ఒక చక్కటి మెసేజ్ వ్యూవర్స్. సో మీరే ఆలోచించుకుని ఏం చేస్తారో. పర్సన్ అయితే మాత్రం మీకోసం వాళ్ళు ఏదో ఒక టైంలో ఏదో ఒక వేలో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని రావాలని చూస్తున్నారు. కానీ మీరు ఏ డెసిషన్స్ తీసుకుంటారో అనేది మీ చేతిలోనే ఉంటుంది అనేది అయితే ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు వచ్చే ఒక message. So viewers, I hope ఈ రీడింగ్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అయితే అందించండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video viewers.